నువ్వే రోజైతే నీ ఆడదానికి వెళ్ళి నీ కన్నీళ్లు నీ బాధ చూపిస్తావో ఆ రోజు నువ్వే నీ జుట్టు తీసుకెళ్లి దాని చేతిలో పెట్టినోడు అవుతావు బ్రదర్. ఆ కంట్రోల్ ఎప్పుడు వాళ్ళకి ఇవ్వద్దు. పవర్ సెంటర్ ఎప్పుడు ఇక్కడ మెయింటైన్ అవ్వాలి. ఎవరిని ప్రేమించాలి, ఎంత ప్రేమించాలి, ఎలా ప్రేమించాలి అనేది మన కంట్రోల్లో ఉండాలి. ఓకేనా?
మనసులు విరిగిన మధుర బాధ,
నిన్ను చూస్తే భయమేస్తుంది.
భయపడైతే
ఇది నీదా నాదా తెగని దాదా.
నిన్ను చేసుకుంటే నా లైఫ్ బాగుంటుందని గ్యారంటీ ఇవ్వగలుగుతావా?
నీ గ్యారంటీలు వారంటీలు ఇవ్వడానికి నేను సేల్స్ మ్యాన్ కాదు. ఇప్పేవా? నీకు తప్పులా కనిపిస్తుందా?
తప్పని కాదు, అలా అలా కాదు.
మరి నీకు? ఈ నిజం నీకు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నచ్చకపోతే అందరూ వచ్చి లైన్లో నుంచోండి.
ఎవడైనా చెంప మీద కొట్టబోతున్నా అని ముందే చెప్తే నొప్పి ఏమన్నా తక్కువ వేస్తుందా? ఇంకా చెంప ఎప్పుడు పగులుతుందని భయం ఎక్కువ వేస్తుంది. పరిస్థితులు విషమిస్తాయి చెప్తున్నాను.
చూద్దాం. కొంతమంది మీద కొన్ని కొన్ని ఫీలింగ్స్ అలా ఉండిపోతాయంతే. రమ్మంటే వచ్చాయంటే పొమ్మంటే పోవడానికి.
మనసులు విరిగిన మధుర బాధ,
ఎందుకు ఎక్కేస్తున్నావు అందరినీ? పోనీ నేను ఉంగుంటా, ఎక్కు.
ఇది నీదా నాదా తెగని దాదా.